తెలంగాణలో రాజకీయంగా మరో కీలక పరిణామం చోటు చేసుకోనుందా? బీఆర్ఎస్ పార్టీకి చెందిన ముఖ్య నేత ఆ పార్టీకి గుడ్ బై చెప్పనున్నారా? అధికార కాంగ్రెస్ కాకుండా బీజేపీలో చేరనున్నారా? కరీంనగర్ పొలిటికల్ అడ్డాలో ఏం జరుగుతోంది? కీలక వివరాలు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో వలసల పర్వం మళ్ళీ మొదలైందా? చాలా కాలం గ్యాప్ తర్వాత నేతలు జంపింగ్స్ మళ్ళీ మొదలవనున్నాయా అంటే పరిస్థితులు అవుననే సమాధానం చెబుతున్నాయి. అయితే ఇక్కడో ట్విస్ట్ ఉందండోయ్. నిన్న మొన్నటి వరకు పలువురు నేతలు బీఆర్ఎస్ బీజేపీలను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరగా ఇప్పుడు రూట్ మ్యాప్ మారింది. అధికార పార్టీలో కాకుండా బీజేపీ వైపు ఇంట్రెస్ట్ చూపుతున్నారు. కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీకి గట్టి షాక్ తగలనుందనే ప్రచారం జోరుగానే సాగుతోంది. పట్టణానికి చెందిన కీలక నేత సహా మరో పది మంది బీఆర్ఎస్ను వీడి బీజేపీలో చేరేందుకు సిద్ధమయ్యారట. ఇందుకోసం ముహూర్తం కూడా సిద్ధం చేసుకున్నారట. మరి బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వెళ్లే ఆ కీలక నేతలు ఎవరు? కరీంనగర్లో అసలు ఏం జరుగుతోంది? రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘోర పరాజయం పాలవడం, కాంగ్రెస్ విజయం సాధించడం జరిగిపోయాయి. మెజార్టీ మార్క్ కంటే ఒకటి రెండు ఎమ్మెల్యేల సీట్లు మాత్రమే ఎక్కువ గెలిచిన కాంగ్రెస్ తన ప్రభుత్వం సుస్థిరంగా ఉండాలంటే ఇతర పార్టీల ఎమ్మెల్యేలకు గాలం వేయక తప్పలేదు. ఆ క్రమంలోనే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన దాదాపు పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిపోయారు. అసలే ఎమ్మెల్యేలే కాదు, బీఆర్ఎస్ చాలామంది ముఖ్య నాయకులను సైతం కాంగ్రెస్ కండువా కప్పవేసుకున్నారు. ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ కప్పదాట్లకు కాస్త బ్రేక్ పడింది. బీఆర్ఎస్ మళ్లీ పుంజుకునే ప్రయత్నమూ చేస్తోంది. ఆ పార్టీ అగ్రనాయకులు, క్షేత్రస్థాయి నాయకులు సైతం ఆయా కార్యక్రమాలు నిర్వహిస్తూ నిత్యం ప్రజాక్షేత్రంలో ఉంటున్నారు. ఈ ఉత్సాహంతోనే నెక్స్ట్ ప్రభుత్వం మాదేనంటూ బీఆర్ఎస్ నాయకులు ప్రకటనలు కూడా ఇచ్చేస్తున్నారు. ఇలాంటి సమయంలో కరీంనగర్ అడ్డాగా బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగలనుందనే ప్రచారం జరుగుతోంది. మరి బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కరీంనగర్ మేయర్ సునీల్ రావు బీజేపీలో చేరేందుకు సిద్ధమయ్యారట. ఇందుకోసం ముహూర్తం కూడా ఫిక్స్ అయిందట. మేయర్ సునీల్ రావుతో పాటు కరీంనగర్కు చెందిన పది మంది కార్పొరేటర్లు సైతం బీజేపీలో చేరే అవకాశం ఉందని తెలుస్తోంది. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆధ్వర్యంలో శనివారం నాడు మేయర్ సునీల్ రావు సహా పది మంది కార్పొరేటర్లు బీజేపీలో చేరతారని కరీంనగర్ పొలిటికల్ అడ్డాలో జోరుగా ప్రచారం సాగుతోంది. ఇదే గనుక జరిగితే కరీంనగర్ గడ్డ మా అడ్డా అని చెబుతున్న బీఆర్ఎస్ శ్రేణులకు గట్టి దెబ్బ తగిలినట్లే అవుతుంది.